Hallelujah. Welcome to Mahi Jesus videos. ఈరోజు మనం సీయోనులో స్థిరమైన పునాది నీవు అనే సాంగ్తో దేవుని నామాన్ని మహిమపరచుకుందాం ఫ్రెండ్స్. హల్లెలూయా. సీయోనులో స్థిరమైన పునాది నీవు, నీ మీదే నా జీవితము అమర్చుచున్నావు. సీయోనులో స్థిరమైన పునాది నీవు. సూర్యుడు లేని, చంద్రుడు లేని, చీకటి రాత్రులు లేనే లేని, సూర్యుడు లేని, చంద్రుడు లేని, చీకటి రాత్రులు లేనే లేని, ఆ దివ్య నగరిలో కాంతులను విరజిమ్మెదవా నా యేసయ్యా. దివ్య నగరిలో కాంతులలో విరజిమ్మెదవా నా యేసయ్యా. సీయోనులో స్థిరమైన పునాది నీవు. కడలి లేని, కడగండ్లు లేని, కల్లోల స్థితిగతులు దరికే రాని, కడలి లేని, కడగండ్లు లేని, కల్లోల స్థితిగతులు దరికే రాని, సువర్ణ వీధులలో నడిపించెదవా నా యేసయ్య. సువర్ణ వీధులలో నడిపించెదవా నా యేసయ్యా. సీయోనులో స్థిరమైన పునాది నీవు. కలతలు లేని, కన్నీరు లేని, ఆకలి దాపులు అసలే లేని, కలత లేని, కన్నీరు లేని, ఆకలి దాపులు అసలే లేని, నీ శాశ్వత రాజ్యముకై సమకూర్చుచున్నావా నా యేసయ్యా, నీ శాశ్వత రాజ్యముకై సమకూర్చుచున్నావా నా యేసయ్యా, సీయోనులో స్థిరమైన పునాది నీవు. సంఘ ప్రతిరూపము పరమ యెరూషలేము, సౌందర్య సీయోనులో నీ మనోహరమైన ముఖము దర్శింతును. సౌందర్య సీయోనులో నీ మనోహరమైన ముఖము దర్శింతును. నీతో నా నివాసము నిత్యము ఆనందమే, నీతో నా నివాసము నిత్యము ఆనందమే. సీయోనులో స్థిరమైన పునాది నీవు, సీయోనులో స్థిరమైన పునాది నీవు. నీ మీదే నా జీవితము అమర్చుచున్నావు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. Thank you friends, thank you so much, thank you watching.